హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మట్టి మిశ్రమం కొత్తగా గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి మట్టి మిశ్రమం ఎలా కలుపుకోవాలి కొంచెం ఐడియా తెలియదు కదా. కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకండి, అంతకుముందు నుండి గార్డెనింగ్ చేసేవాళ్ళు అందరికీ తెలుసు. కొత్తగా గార్డెనింగ్ చేసేవాళ్ళ కోసం ఇవాళ వీడియో తీస్తున్నానండి. ఎలాగ నేను పాత మట్టి గ్రో బ్యాగుల్లో దారబెట్టి మట్టి మిశ్రమం కలుపుకుంటున్నాను. అది ఏమేమి కలుపుతానో వీడియో తీస్తున్నాను చూడండి. అలాగే ఇది వాటర్ టిన్లో నింపడం కూడా చూపిస్తాను, అడుగున ఆకులేసి. ఈరోజు వీడియో చూడండి, రండి వీడియోలోకి వెళ్దాం. ఇది రెండొంతుల మట్టి అండి, రెండొంతుల మట్టి, దాంట్లో రెండో వంతు ఒక వంతు ఇదండి ఆవిరు, దాంట్లో సగం ఇదండి చెక్కపొట్టు. చెక్కపొట్టు లేకపోతే వరిపొట్టు కలుపుకోవచ్చు, అలాగే కోకోబిట్టు కలుపుకోవచ్చు, ఏదో ఒకటి లైట్ వెయిట్ కోసం మనం. ఇది ఫస్ట్ ఇసుక కలిపిందే, అందువల్ల నేను ఇసుక కలుపుతలేదండి. ఇదిగోండి దీంట్లో వేపపిండి కలుపుతున్నాను. వేపపిండి ప్రతి మిక్సింగ్ అదే మట్టి కలుపుకునేటప్పుడు వేపపిండి కంపల్సరీ కలుపుకోవాలండి, మనకి వేరు తెగుళ్ళు అవి రావు. ఇంత మట్టికి ఇంత చాలండి, నాలుగు గుప్పుళ్ళు. ఇప్పుడు ఎరువు అది కలుపుతున్నాను చూడండి. ఇది మట్టి కదండి, మట్టిలో ఎరువు వేయాలి వేపపిండి వేసిన తర్వాత. ఇదిగోండి ఇది పాత ఎరువండి, చూసారు ఎంత బాగుందో. మూడు సంవత్సరాలు ఎరువండి ఇది, పాతది. పాతదే కలుపుకోవాలండి, ఆరు నెలలు పాతది ఉండాలి. ఇది పాతది అన్నమాట, మూడు సంవత్సరాలది. ఇలా గ్రీన్గా ఉంటుందండి పాత ఎరువు. ఇప్పుడు చెక్క పొట్టు కలుపుతాను చూడండి, మన లైట్ వెయిట్ కోసం. రంపం పొట్టు అంటారు అదన్నమాట. ఇలా గడ్డలు ఉంటే చితిపేసుకోవచ్చు. ఆవి ఎరువు అన్నమాట, ఆవిరువు ఇది.
కలిపితే ఇలాగా గుల్లగా ఉంటుంది అన్నమాట, మొత్తం కలిసిపోద్ది. పారతో అయితే ఆడవాళ్ళం కలపలేం కదా, అందుకని కలిపేస్తున్నాను. ఇప్పుడు కలిపాం కదండి. ఇప్పుడు వాటర్ టిన్లో వేస్తున్నాను చూడండి, నింపుతాను. ఇదిగోండి వాటర్ టిన్లో నాలుగు కొబ్బరి పెచ్చులు, నాలుగు కన్నాలండి ఇవి. నాలుగు కన్నాల్లో నాలుగు కొబ్బరి పిజ్జు పెచ్చులు వేసుకోవాలి. ఇలాంటివి వాటర్ ఫ్రీగా దిగుతుంది అన్నమాట. ఇప్పుడు ఆకులు వేసుకోవాలండి. ఇలాంటి కొమ్మలు వేసుకోవాలి. ఫస్ట్ కొమ్మలు వేస్తే మనకి వాటర్ ఫ్రీగా దిగుతుంది అన్నమాట. ఇదిగోండి ఇలాంటి ఇవి సన్నజాజి విరజాజి కొమ్మలు ఇరిసేస్తాం కదా, అవి అండి. ఇలా అడుగున వేసుకుంటే వాటర్ ఫ్రీగా దిగుతుంది. కూరగాయ తీగ జాతి కాడలు కూడా వేసుకోవచ్చండి అడుగున. ఇలాగా మనకి మట్టి డైరెక్ట్ వేస్తే కన్నాలకు అడ్డుపడతాయి. ఇలాంటి కొమ్మలు వేసుకుంటే మనకి నీళ్లు ఫ్రీగా దిగుతాయి అన్నమాట. వాటరింగ్ ఈ విరజాజి సన్నజాజి ఇరిసేస్తాం కదా ఆ కొమ్మలండి. ఇప్పుడు ఆకులు వేస్తాను చూడండి. దీనిపైన ఆకులు వేసుకొని మనకి లైట్ వెయిట్గా, ఎక్కువ మట్టి పట్టదు అన్నమాట. ఎక్కువ మట్టి పట్టదు, మనకి వాటర్ టిన్ను తే తేలిగ్గా ఉంటుంది ఇక్కడికక్కడ మార్చుకోవడానికి అట్ట. అయినా కానీ మన మిద్దె తోట మీద లైట్ వెయిట్గా ఉండాలి కదా. సగం వరకు వేసాను కదండి. ఇప్పుడు మట్టి వేయాలి. అన్నీ కలిపిన మట్టి వేస్తున్నాను చూడండి. ఇలా నింపేసుకోవడం అండి.
ఇలాగా ఇక్కడ వరకు వేసుకుంటే కొంచెం వెళ్తుంటే చాలండి, మనకి ఎరువు అవి దిగిపోద్ది కదా కిందకి వాటరింగ్ చేసేటప్పుడు, అందుకని కొంచెం వెళ్తుంచుకొని వేసుకోవాలి. ఆకులు అవి ఎరువు అయ్యేటప్పటికి దిగిపోద్ది కిందకి. ఇదిగోండి, ఎంత ఎంత నింపుకుంటే సరిపోద్దండి. కుండీ నింపడం ఇలా నింపుకోవాలండి. ఏదన్నా గ్రో బ్యాగ్ కానీ కుండీ కానీ ఏదైనా నింపుకోవాలంటే ఇలా నింపుకోవాలండి. ఇలా లైట్ వెయిట్గా ఉంటుంది ఆకులతో, చూసారా ఎంత తేలిగ్గా ఉందో, అలా నింపుకోవాలండి. చూసారు కదండి మట్టి కలపడం, మట్టి మిశ్రమం కలుపుకోవడం. అలాగే వాటర్ టిన్ను నింపాను, ఇలా ఆకులు కాడలు ఇవన్నీ వేసి నింపాను కదా. అలా లైట్ వెయిట్గా నింపుకుంటే మనకి డాబా పైన లైట్ వెయిట్గా ఉంటాయండి కుండీలు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.